ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత రెండో అధ్యాయము మొదటి పద్యము. సంజయ ఉవాచ తం తదా కృపయావిష్టమశ్రు పూర్ణకులేక్షణం విషిదంతమిదం వాక్యం ఉవాచ మధుసూదనః. సంజయ ఉవాచ సంజయుడు పలికెను, తం అతనితో అంటే అర్జునుడితో, తదా ఈ విధంగా, కృపయా జాలితో, అవిష్టం నిండినవాడై, అశ్రుపూర్ణ కన్నీరు నిండి, అకుల వ్యాకులతతో, ఈ క్షణం కళ్ళు, విషిదంతం శోకంతో, ఇదం ఈ యొక్క, వాక్యము మాటలు, ఉవాచ పలికెను, మధుసూదన శ్రీకృష్ణ మధు అనే రాక్షసులను సంహరించినవాడు. సంజయుడు ఈ విధంగా పలికెను. జాలి నిండిన వాడే శోకతప్త హృదయంతో కంటి నిండా నీరు నిండిపోయున్న అర్జునుడిని చూసిన శ్రీకృష్ణుడు ఈ విధంగా పలికెను. అర్జునుడి మనోభావాలను వర్ణించటానికి సంజయుడు కృపయా అంటే జాలి లేదా కరుణ అన్న పదం వాడారు. కారుణ్యము అనేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి ఈశ్వర వియోగం వలన భౌతిక జగత్తులో వేదనని అనుభవిస్తున్న జీవాత్మలపై భగవంతుడికి సత్పురుషులకు కలిగే దివ్యమైన కరుణ. మరి ఒకటి ఎదుటివారిలో భౌతిక శారీరక కష్టాలను చూసినప్పుడు మనకు కలిగే భౌతికమైన కరుణ. భౌతికమైన కరుణ ఒక ఉత్తమ భావమే, కానీ అది సంపూర్ణంగా సరైన దిశలో ఉన్నటువంటిది అని చెప్పలేము. అది కారులో కూర్చున్న డ్రైవర్ కృషించిపోతుంటే కారు పరిస్థితి గురించి ఆందోళన చెందినట్లుగా ఉంటుంది. అర్జునుడు ఈ రెండవ శ్రేణి మనోభావాన్ని అనుభవిస్తున్నాడు. యుద్ధం కోసం చేరి ఉన్న శత్రువులపై అతనికి భౌతికమైన కారుణ్యం పెల్లుబికింది. అర్జునుడి నిరాశ శోకంతో తల్లడిల్లిపోతున్న పరిస్థితి చూస్తే అతనికే కారుణ్యము జాలి యొక్క తీవ్ర అవసరం ఉంది అని తెలుస్తుంది. కాబట్టి తనే ఇతరుల మీద దయతో ఉంటున్నాడు అని అనుకోవటం అర్ధరహితమైనది. ఈ శ్లోకంలో శ్రీకృష్ణుడు మధుసూదన అని పిలువబడ్డారు. మధు అనే రాక్షసుని సంహరించినాడు కాబట్టి ఆయనకు ఆ పేరు వచ్చింది. ఇక్కడ అర్జునుడి మనసులో జనించిన స్వధర్మాన్ని నిర్వర్తించటానికి అడ్డుగా ఉన్న అనుమానపు రాక్షసుని మట్టుబెట్టబోతున్నాడు. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ నమః. భగవద్గీత రెండో అధ్యాయము మొదటి పద్యము. సంజయ ఉవాచ.